దుష్టబుద్ధి తన నూరు బంగారు కాసులను త్వరలోనే ఖర్చు చేసుకొని డబ్బు కోసం చాలా ఆత్రంగా ధర్మబుద్ధి దగ్గరికి వెళ్ళి అతన్ని తన వెంట పెట్టుకొని డబ్బు దాచిన చోటికి వెళ్ళాడు. ఇద్దరూ మళ్ళీ చెరొక నూరు కాసులు తీసుకున్నారు. కానీ సంవత్సరం తిరిగే లోపల దుష్టబుద్ధి ఆ డబ్బంతా తన చెడ్డ అలవాట్లకు విపరీతంగా ఖర్చు చేశాడు. దుష్టబుద్ధి ఉద్దేశం ఇలా ఒకటి రెండు సార్లు ఆ డబ్బును ధర్మబుద్ధితో పాటు తీసుకొని అతనికి నమ్మకం కలిగించి అంతా తానే కాజేయాలని. ఇప్పుడు దాచిన చోట ఇంకా ఆరు వందల కాసులు మిగిలి ఉన్నాయి. అదంతా తానే తీసుకోవాలనే ఉద్దేశంతో అతను అర్ధరాత్రి వేళ డబ్బు దాచిన చోటికి వెళ్ళి పాత్ర నుంచి ఆరు వందల బంగారు కాసులు తీసుకొని పాత్రను మళ్ళీ మూతకట్టి దాన్ని ఎప్పట్లాగే పాతిపెట్టి ఇంటికి వచ్చేశాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఒక నెల గడవనిచ్చి అతను ధర్మబుద్ధి దగ్గరికి వెళ్ళి, మిత్రమా, మిగిలిన డబ్బు కూడా పంచుకుందామా? కాస్త డబ్బు అవసరంలో ఉన్నాను అన్నాడు. ధర్మబుద్ధి సరే అన్నాడు. ఇద్దరూ డబ్బు దాచిన చోటికి వెళ్ళారు. పాత్రను తవ్వి తీసి చూస్తే అందులో ఏమీ లేదు. దుష్టబుద్ధి ఆ పాత్రతో తన తల బాదుకొని, అయ్యో ధర్మబుద్ధి, డబ్బంతా తీసేశావా? నా వాటా నాకిస్తే ఇచ్చావు, లేకపోతే ఇప్పుడే పోయి కోర్టులో నీ మీద కేసు పెడతాను అన్నాడు. చీ తెలివి తక్కువవాడా, నేను అలా దొంగతనానికి పాల్పడే నీచుణ్ణి కాను అన్నాడు ధర్మబుద్ధి. ఇద్దరూ గొడవపడి కోర్టుకు వెళ్ళి ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. ఇద్దరి పక్షాన సాక్షులు ఎవరూ లేని కారణం వల్ల న్యాయాధికారులు వెంటనే తీర్పు చెప్పలేక ఇద్దరిని ఐదు రోజుల పాటు జైల్లో ఉంచారు. ఆరవ రోజు న్యాయాధికారులు ఇద్దరిని అగ్ని పరీక్షకు గురి చేస్తామన్నారు. దుష్టబుద్ధి ఇందుకు అభ్యంతరం చెబుతూ, ఇది ధర్మం కాదు, ఆధారాలు సాక్ష్యాలు లేని